KADAPA జిల్లా Mydukur మండలం పెద్దశెట్టిపల్లె గ్రామ సమీపంలో అనుమతి లేకుండా Mukkonda వెనక భాగంలో రిత్విక్ కన్స్ట్రక్షన్స్ జరుపుతున్న గ్రావెల్ అక్రమ తవ్వకాలను రెవెన్యూ సిబ్బంది అడ్డుకున్నారు. Mukkonda సమీపంలోని నంజాలంపేట చెరువు నుండి నేషనల్ హైవే రోడ్ వర్క్ కోసం మట్టి తోలుకునేందుకు అనుమతిని పొందిన రిత్విక్ కన్స్ట్రక్షన్స్ అధికారుల కల్లుగప్పి Mukkonda వెనక భాగంలో గ్రావెల్ అక్రమ తవ్వకాలను చేపట్టారు. కేవలం నాలుగే నాలుగు రోజుల్లో రేయింబవళ్లు టన్నుల కొద్ది గ్రావెల్ను అక్రమంగా తరలించి ప్రభుత్వ ఖజానాకు గండి కొట్టారు. ఎటువంటి అనుమతులు లేకుండానే ముక్కొండపై అక్రమంగా తవ్వకాలు జరుపుతున్న ప్రొక్లైన్లను, గ్రావెల్ను తరలిస్తున్న టిప్పర్లను సీజ్ చేయడానికి రెవెన్యూ సిబ్బంది వెనకడుగు వేశారు. రెవెన్యూ అధికారుల విజ్ఞప్తి మేరకు రవాణాకు సిద్ధంగా ఉన్న గ్రావెల్ను అక్కడే వదిలేసి దర్జాగా తమ ప్రొక్లైన్లను, టిప్పర్లను తీసుకెళ్లారు. సామాన్యులకు ఒక విధంగా, బడా కాంట్రాక్టర్లకు మరొక విధంగా చట్టాన్ని అమలు చేస్తున్న అధికారుల తీరుపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పేరా సుబ్బరాయుడు.
ఇప్పుడు ఈ మామూలుగా ఈ పక్క గొల్లుకు వచ్చంటావా?
రోజు వస్తా.
యా ఊరు?
చెట్టిపల్లె.
చెట్టిపల్లె. ఇప్పుడు వీళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తాంటారు ఇట?
ఇప్పుడు 3 రోజుల నుంచి చేస్తాను.
ఏమని చెప్పినారు వీళ్ళు?
ఇలా అన్నదాత్రము, అనాథ పిల్లలకు సత్రాలు కడతాము అని అన్నారు.
అని
కానీ అవును, మళ్ళీ రోజే పొద్దుగాలకే ఆయన టిప్పర్లు వచ్చినాయి. టిప్పర్లు వచ్చి తోలినారు.
ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి తోలుతుంటారు ఇదంతా?
ఇది తోలబట్టే 3-4 రోజులు పోయింది.
అంటే ఇదంతా 4 రోజుల నుంచి?
4 రోజుల నుంచే.
ఈ కొండను కొట్టింది 4 రోజులే.
ఈ 4 రోజులే.
ఈ 4 రోజులకే ఏమైనా కొట్టినారు?
4 రోజులే. ఇక 4 రోజుల నుంచే కొట్టేది వాళ్ళు, ఐరుకేం లేదు.
ముందు బండ్లన్నీ తీసేయమని చెప్పిండు. వీళ్ళు ఉంటే మాత్రం స్టేషన్కి తీసుకురమ్మని చెప్పిండు.
తీసుకెళ్ళు.
తీసుకెళ్ళు.
4 రోజుల నుంచి తోలుతుంటారు వీళ్ళు. 2 రోజుల నుంచి తోలుతుంటారు సార్.
మీరు పర్మిషన్ తీసుకోకుండా తోలొద్దు.
ఆయన మేనేజర్ ఉన్న రాజన్న జయన్న.
జయన్.
ఆయన ఎట పెట్టమని చెప్తున్నా పర్మిషన్ లేకుండా.
ఏతా?